హాయ్.
ఏంటంటే వీళ్ళు ఓపిక పట్టే కొద్దీ తీవ్రవాది నా కొడుకులు మన దేశం పైన దాడి చేస్తున్నారు, వాళ్ళని ఏం చేయాలంటారు?
పాకిస్తాన్ వాళ్ళు మన చేతిలో ఎంత, వాళ్ళు ఉచ్చల బస్సు కొట్టుకుపోతారు నా కొడుకులు. మన దేశానికి వస్తే వాళ్ళు మన ఆడబిడ్డలు పసుపు కుంకాలు తుడిసి పారేస్తున్నారు. వాళ్ళ దేశం ఇంత, మంది ఇంత. మనం తలుసుకుంటే వాళ్ళు దేనికి పనికి రాకుండా తుడుచుకు పెట్టుకుని పోతారు. ముక్కల ముక్కల కింద నరికి అవతల పారేయాలి.
ఓ- ఓకే, కాకపోతే ఏమిటిదంటే నిన్న మొన్న ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మన వాళ్ళు వీర వనితలు ఇద్దరు వెళ్ళి ఉగ్ర స్థావరాలను తొమ్మిది స్థావరాలను కూల్చేసిండ్రు కదా, దానిపైన ఏమంటారు?
ఎన్నాళ్ళ నుంచి ఉగ్రవాదులు మా దేశంలోనే లేదన్నారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ నా కొడుకుల్ని ముక్కలు ముక్కల కింద నరికి అవతల పారేయాలి నా కొడుకుల్ని. అదే ఆ నా కొడుకులు మన దేశంలో ఉన్నంత మన దేశాన్ని ఇలా ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ముక్కలు ముక్కల కింద నరికి అవతల పారేసి మన ఇండియాకి రానికోకుండా పారదోలాలి.
ఆ.
వాళ్ళని అసలు దేశమే దాంట్లో వాళ్ళది భూస్థాపితమే లేకుండా చేసేసేయాలి.
అంటే ఇప్పుడు అక్కడ కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, మరి ఎట్లా?
వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళు బతుకుతారు. ఈ నా కొడుకులు మాత్రం నరికి నరికి తరిమి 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 కొట్టాలి.
అదే ఉగ్రవాదుల దగ్గరికి మీకు ఒక గన్ ఇస్తే మీరు ఏం చేస్తారు?
వాళ్ళందరినీ ఒక్క దెబ్బకి షూట్ చేసి అవతల పారేస్తారు.
ఓకే, కాకపోతే ఏమిటిదంటే మీరు మన దేశం మీద వాళ్ళు వచ్చి ఇరవై ఆరు మందిని కాల్చి కాల్చి చంపేసారు కదా, దానిపైన ఏమంటారు?
ఇరవై ఆరు మందిని కాల్చి చంపేశారండి. వాళ్ళు దేశ వీరమాతల్లాగా దేశంలో నిలిచిపోతారు ప్రజల చేతుల్లో.
ఎవరు?
ఇప్పుడు ఉగ్రవాదులు వాళ్ళు వీళ్ళని దాడి చేశారు కాబట్టి వీళ్ళ తల్లిదండ్రులు దేశంలో ఫలానా బిడ్డలు కన్నామని చెప్పి బాగా ఇదవుతారు.
ఆ. మన దేశం ఆర్మీని కూడా కొంతమందిని మొన్న మురళి నాయక్ అని చెప్పేసి కొంతమందిని చాలా జవాన్లు చనిపోతున్నారు. యుద్ధం స్టార్ట్ అవుతుంది అంటారా? ఏం చేద్దాం వాళ్ళని?
మరి యుద్ధం స్టార్ట్ చేయాలి. చేస్తేనే ఆ నా కొడుకులకు బుద్ధి వచ్చిద్ది.
ఉమ్.
వేరే మన జోలికి, ఇండియా జోలికి రాకోకుండా ఉంటారు వాళ్ళు.
అంతే అంటారా?
అంతే.
కాకపోతే ఇప్పుడు వాళ్ళు మరీ మరీ వస్తున్నారు కదా, ఏ- అంటే మన చేతగానితనం అనుకోవాలా లేకపోతే ఏమంటారు?
రారు. చేతగాని తనం మన చేతగాని తనం కాదు, మనం పొంచి వాళ్ళని వేటాడి వేటాడి కొట్టి కొట్టి చంపాలి.
ఉమ్. ఉహుం.
మనం శాంతినే మనం శాంతిని చూస్తున్నాం, వాళ్ళు శాంతిని చూడట్లా, కొట్లాళ్ళకు చూస్తున్నారు. ఈసారి కనుక మన దేశం మీదకి వస్తే వాళ్ళని నరికి చంపి తుపాకులతో కాల్చి చంపేయటమే అంతే.
అంతే అంటారా? ఇప్పుడు లాస్ట్లో ఇక నీ బండి దగ్గర కానీ వచ్చిర్రంటే వాళ్ళని ఏం చేస్తావు?
ఒక్క దెబ్బకి నరికి అవతల పారేస్తా.
ఓకే, కాకపోతే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు వాళ్ళు ఏం చేసారంటే ఎలా చంపేశారంటే మన వాళ్ళని మీ హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి మరీ చంపేసిండ్రు ప్యాంట్ ఇప్పి చూసి. దాన్ని ఏమంటారు?
దాన్ని చాలా ఘోరం అంటాం. హిందువుల మతం మన దేశంలోకి వస్తే అలాగ చూడం కదా, అక్కడ నరికినందుకు వాళ్ళని ఉరి తీసి చంపాలి అంతే.
ఆ, అంతే అంటారా? Thank you so much అండి.